హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొయ్యలగూడెం వచ్చానండి. ఇంట్లోకి నెలకు సరిపడగా కొరుసులు తీసుకుందామని వచ్చానండి. ఇది హోల్సేల్ కొట్టండి, ఇక్కడ బాగా ఇస్తారండి. అందుకే ఎప్పుడూ ఇక్కడికే వస్తూ ఉంటానండి నేను.
వెళ్ళి ఇంట్లో పంపించా.
ఎన్ని?
ఆ.
ఎక్సెల్ పది రూపాయలు ఐదు.
ఆ?
సబ్స్క్రైబ్ కొట్టరా. ఎక్సెల్ పది రూపాయలు ఐదు వేసావా?
సర్ఫ్ ఎక్సెలా?
సర్ఫ్ ఎక్సెల్ పది రూపాయలు సబ్బులు.
మూడే వచ్చినాయి.
ఏ వేసావు అమ్మా?
వేసా.
సంతూర్ సెట్ ఒకటి,
ఆ.
మరమరాలు ఒకటి, గ్రీన్ బఠానీ పావు, శనగలు పావు,
ఆ. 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 గుళ్ళు పావు. ఏడుశనగ గుళ్ళు.
వేరుశనగ గుళ్ళు ఎన్ని?
పావుకే. ఇందాక లిస్ట్లో చెప్పలేదు కదా, మధ్యలో కట్టించింది కదా, అందుకని చెబుతున్నా.
మీరు చూసేయండి, ఆయన వేసేసి వెళ్ళిపోయారు.
అని జాగ్రత్తగా.
ఒకసారే చెబుతారు ఎందుకంటే.
ఖర్చులు తీసేసుకున్నామండి, ప్యాకింగ్ చేయించేసుకున్నాను. నూనె కూడా తీసేసుకున్నాండి, ఐదు లీటర్లు బస్తాలో ప్యాకింగ్ చేయించేసండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసానండి. వచ్చేటప్పుడు చీకటి పడిపోయిందండి. ఇవిగండి తీసుకున్న ఖర్చులండి. నెలకు సరిపడగా తెచ్చానండి. ఈ వారం నాలుగు వేల ఎనిమిది వందలు డబ్బులు తీసుకుని జీతం తీసుకునండి. ఈరోజు వారం జీతం తీసుకుని ఇలాగా నెలకు సరిపడగా ఖర్చులు తెచ్చానండి. డైలీ కొట్టుకాడికి వెళ్తుంటే ఎంత అవుతున్నాయో తెలియట్లేదండి. అందుకే అన్నీ పావు కేజీలు పావు కేజీలు ఇలా తెచ్చుకున్నానండి. ఈ ఒబ్బుడు చేసుకోవాలి, సబ్బు సర్ఫ్లో ఇలా పేస్ట్లు ఇలా తెచ్చుకున్నామండి. కొట్టు దగ్గరికి వెళ్తాం డైలీ సర్ఫ్ ప్యాకెట్ పది రూపాయలు ఐదేసి రూపాయలు అలా తెస్తుంటే ఎంత అవుతున్నాయో కొట్టు తెలుస్తలేదండి. అందుకే ఈ నెల సరిపడగా ఈ వారం నాలుగు వేల ఎనిమిది వందల జీతం తెచ్చే ఇచ్చేయమన్నానండి, ఇచ్చారండి. ఇవాళ పని కూడా లేదండి. ఆ డబ్బులెట్టి ఇలా తెచ్చండి. ఐదు లీటర్లు నూనె కూడా తెచ్చేసానండి. ఖర్చులన్నీ వెల్లుల్లిపాయలు ఇవన్నీ తెచ్చుకున్నామండి. ఇదిగోండి ఖర్చుల లిస్ట్ అండి. ఇది మూడు వేల ఐదు వందల పది రూపాయలండి ఖర్చులు అన్ని రేట్ అండి. మళ్ళీ బండి కూడా బాగా చేయించుకున్నాడండి. బండి మరి డైలీ కొయ్యలగూడెం పనికి వెళ్ళాలిగండి. పనికి వెళ్తాం వల్ల ఆ బండి ఆగిపోతుందండి, బోర్కు వచ్చేసింది అన్నారు. బోర్ అవి చేయించుకున్నాడండి. వాటికి రెండు వేలు దాకా అయిపోయినాయండి. ఈ వారం నాలుగు వేల ఎనిమిది వందలు డబ్బులు జీతం నాకు ఇచ్చారండి. ఈ నెల సరిపడగా ఖర్చులు ఇలా ఒప్పుడు చేసి తెచ్చానండి. ఇంతేనండి.